Hello friends, welcome to Bhavani kitchen. ఈరోజు రెసిపీ ఉల్లికారం దొండకాయ.
ఈరోజు దొండకాయ ఫ్రై ఉల్లికారం పెట్టి ఫ్రై చేస్తాను చూడండి. దొండకాయలు ఇవి శుభ్రంగానే కడుక్కుని ఒక ప్లేట్లో వేసుకుని సన్నగా పొడవుగా చీరుకోవాలి. ఇవి చీరుకున్నాక ఉల్లికారం పెట్టి ఫ్రై చేస్తాను.
ఇలా దొండకాయ పొడవుగానే చీరుకోవాలి. పొడవుగా సన్నగా చీరుకుంటే ఫ్రైకి బాగుంటుంది. ఉల్లికారం పెట్టి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ. ఇలా చీరుకోవాలన్నమాట.
దొండకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకుని వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఎక్కాక దొండకాయ ముక్కలు ఇలా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు ఇలా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా మగ్గబెట్టుకోవాలి. దొండకాయ బాగా మగ్గబెట్టుకున్నాక ఇప్పుడు దొండకాయ ఫ్రైకి ఉల్లికారం చూపిస్తాను. ఆ దొండకాయ ముక్కలకి నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయి. నాలుగు ఉల్లిపాయలు, ఈ ఎండుమిర్చి, జీలకర్ర బాగా శుభ్రంగానే మిక్సీలోని మొయ్య మొయ్యంగా మెత్తగా ఆడేసుకుని వేసుకోవాలి. అలాగే ఇలాగా ఆడుకోవాలి. ఉల్లికారం ఇలాగా ఆడుకోవాలి మెత్తగా. మధ్యలోనే మూత తీసుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా వేగినాయో లేదో చూసుకోవడానికి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మిరపకాయలు చూపించాను కదా, ఇలాగా మెత్తగానే మొయ్య మొయ్యంగా ఇలాగా ఆడుకుని ఒక చోట పెట్టుకోవాలి. ముక్క బాగా వేగిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో బాగా వేయించుకుంటూ ఉండాలి. బాగా దొండకాయ బాగా మగ్గింది. ఇప్పుడు ఉల్లికారం వేసుకుని కలుపుకోవాలి. వేసుకుని బాగానే కలుపుకోవాలి. దొండకాయ ఉల్లికారం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయ బాగానే మగ్గబెట్టుకున్నాక పది నిమిషాలు మగ్గబెట్టుకున్నాక చూసుకోవాలి. ఉప్పు కూడా ఉల్లిపాయలు వేసి బాగా మిక్సీ ఆడేసాను. ఉప్పు మిక్సీలో వేసి ఆడేసాను. సరిపోతే చూసుకుని మళ్ళీ సాల్ట్ వేసుకోవడం. దొండకాయ ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూసి నా కామెంట్లో పెట్టండి. మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటే మెత్త ముక్క బాగా మెత్తగా పడుతుంది. మెత్తగా అయ్యాక బాగుంటుంది. ముక్క ఇలా కట్ అవ్వకుండానే మనం ఇలా కలుపుకుంటే ముక్క బాగుంటుంది, కట్ అవ్వకుండా ఉంటుంది.
దొండకాయ ఉల్లికారం పెట్టిన ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాగా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచికరమైన వంట ఇది. ఉల్లికారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, మళ్ళీ ఇంకో వంటతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.